Hi viewers, కరోనాకి సంబంధించి నేను ఆల్రెడీ 2-3 రోజులుగా చెప్తూనే ఉన్నా. నేను అప్డేట్ ఇస్తాను అండ్ ఉన్న విషయం ఏదో నేను మీకు క్లారిటీ ఇస్తాను. ఎక్కడ కూడా భయపడాల్సింది ఏమీ లేదు అండ్ కంగారు హడావుడి కూడా వద్దని చెప్పాను. ఇప్పుడు న్యూమోనియాకు సంబంధించి కేసులు ఏవైతే వస్తున్నాయో వారికి కరోనా వచ్చే ఛాన్స్ ఎక్కువ అని చెప్పేసి క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఆల్రెడీ నీలోఫర్ ఆసుపత్రికి సంబంధించి వచ్చిన కేసులు చూస్తే 2 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి ఈ న్యూమోనియాతో వస్తే వాళ్ళ ఇద్దరికి ఇప్పుడు కరోనా అటాక్ అయిందని చెప్పి తెలిసింది. 60 సంవత్సరాల పైబడిన వాళ్ళకి, 2 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి త్వరగా న్యూమోనియా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ అట. చలికాలంలో వాళ్ళ కరోనా వచ్చే ఛాన్స్ ఎక్కువ అనేది ఉంటుంది. సో న్యూమోనియా అంటే తెలుసు కదా మనకి, దగ్గు జలుబు తాలూకు శ్వాసకోశ సంబంధం తాలూకు మొత్తం ఇబ్బంది అన్నట్టు. I think నెమ్ము అంటారు అనమాట తెలుగులో. ఓకే, దయచేసి బయటికి వెళ్ళేటప్పుడు మాస్క్ పెట్టుకుని వెళ్ళండి. చలికాలంలో అటు ఇటు నైట్ కానీ పగలు కానీ తిరగకుండా ఉండండి. పగలంటే ఎర్లీ మార్నింగ్ అన్నట్టు, చలి ఎక్కువ ఉండే సమయం. ఇక నార్మల్ అప్పుడు ఎండకు ఉండాలి కాబట్టి సో ఉదయం 10 దాటాక సాయంత్రం 5 లోపు ఎండలో ఉండండి, ఇబ్బంది ఏమి లేదు. బట్ జాగ్రత్త, పొల్యూషన్ లేకుండా చోట ఉండండి. ఇక ప్రస్తుతం యాక్టివ్ కేసులు భారతదేశంలో 3420 యాక్టివ్ కేసులు ఉన్నాయి. కొత్త కేసులు గడిచిన 24 గంటలు 423 నమోదైంది. కేరళలోనే అత్యధిక కేసులు నమోదైంది 266 కొత్త కేసులు వన్ డేలో అక్కడ. తర్వాత ఓవరాల్గా 4 చనిపోయారు. అందులో 2 కేరళలో చనిపోయారు, ఒకరు రాజస్థాన్లో చనిపోయారు, ఒకరు కర్ణాటకలో చనిపోయారు. ఇక అటు ఏపీలో కానీ ఇటు తెలంగాణలో కూడా కొంచెం పోటాపోటీగా కేసులు నమోదవుతున్నాయి కొత్తవి అయితే. తెలంగాణలో 8 డిటెక్ట్ అయిన, ఏపీలో కూడా 8 అని చెప్పేసి అంటున్నారు. ఇక ఓవరాల్గా తెలంగాణ వ్యాప్తంగా చూసుకుంటే 21 వీక్లో 24 కేసులు నమోదైనాయి. ప్రజెంట్ యాక్టివ్ కేసులు తెలంగాణలో 27 ఉన్నట్టుగా ఉన్నాయి. సో మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే కేసు 1-2 అటు ఇటు ఉండొచ్చు కానీ మార్పులు చేర్పులు మెయిన్గా చెప్తున్నది కరోనా కేసుల సంఖ్య అయితే పెరుగుతుంది. న్యూమోనియా ఉన్న వాళ్ళకి త్వరగా వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ వేరే హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కూడా ఈజీగా అటాక్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి. ఆల్రెడీ నిన్న నైట్ చెప్పాను కరోనాని ఎలా గుర్తించాలి ఏంటి అన్నప్పుడు పొడి దగ్గు, తుమ్ములు, బాడీకి సంబంధించిన పెయిన్స్, బాగా నీరసంగా బలహీనంగా ఉంటుంది, హై ఫీవర్ వస్తుంది అండ్ బ్రీతింగ్ తాలూకు ఇబ్బందులు అయితే వస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ చెప్పింది ఏంటి తల్లు, న్యూమోనియా ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తన్నారా. ఈ న్యూమోనియా కూడా ఆల్మోస్ట్ ఏంటిది ఇప్పుడు నేను చెప్పిన వాటిలోనే ఉంటుంది, కాకపోతే ఫీవర్ అనేది ఒకటి ఉండదు అంతే. సో చెక్ చేసుకోండి, ఏమాత్రం తేడాగా ఉందంటే వెళ్ళి మెడిసిన్ తీసుకోవడంతో పాటు ఐసోలేషన్ ఉండాల్సి వస్తే ఐసోలేషన్లో ఉండండి. మెడికల్ మాఫియా మరలా విజృంభిస్తుంది. ఇదంతా కొంతమంది సృష్టి, అసలు కరోనా లేదు ఏం లేదు, ఈ కరోనా నార్మల్దే, ఎప్పట్లాగే వచ్చింది, వస్తూనే ఉండిద్ది, లైఫ్ లాంగ్ తప్పదు అని మీరు అనుకుంటూ ఉన్నట్టయితే ఓకే, నేను కాదనను, ధైర్యంగా ఉండటం మంచిదే. కానీ అజాగ్రత్తగా ఉండొద్దు అంటున్నా, ప్రికాషన్స్ తీసుకోవటం మరువద్దు అంటున్నా. మాస్క్ పెట్టుకోండి, దానివల్ల ఇబ్బంది ఏముంది? చేతులు శుభ్రంగా వాష్ చేసిన ఇబ్బంది ఏముంది? మీకు జ్వరమో దగ్గో జలుబు ఏదైనా వచ్చినప్పుడు ఇంట్లో రెస్ట్ తీసుకుంటే దానివల్ల ఇబ్బంది ఏముంది? మన వల్ల మిగతా వాళ్ళు బాధపడకూడదు కదా. పాప అమాయకులు ఉంటారు, పాప తెలిసి తెలియని వాళ్ళు, అన్యాయంగా వాళ్ళు బలవుతారు. కరోనా సెకండ్ వేవ్ అప్పుడు పాపం చాలామంది చనిపోయిన వాళ్ళలో కూడా అమాయకులు చనిపోయారు. అండ్ కొంతమంది మూర్ఖంగా ఏం కాదని చెప్పేసి బిల్డప్ కొడుతూ కరోనా ఉండి కూడా మాస్క్ లేకుండా ఏమైనా అడ్డదినంగా బయట తిరిగారు, వాళ్ళ వల్ల మిగతా వాళ్ళకి వచ్చింది. సో ప్లీజ్ జాగ్రత్త. మళ్ళీ చెప్తున్నా, భయపడొద్దు, కంగారు వద్దు, కూల్గా ఉండండి, బట్ ధైర్యంగా ఉండండి. అండ్ ప్రికాషన్స్ అయితే తీసుకోండి.